Hi friends, welcome back to our channel Venna's Vlog. ఈరోజు మనం వంకాయ మామిడికాయ కర్రీ చేసుకోబోతున్నాం అనమాట. ఏదో నా నాకు తెలిసినట్టుగా మా అత్తగారి సజెషన్స్తో చేస్తున్నాను. ఇంతకీ కళాయి స్టోరీ చెప్పనా? ఇది మా మామగారు స్టార్టింగ్లో హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మా మామగారు వల్ల అమ్మగారు ఇది ఇచ్చి పంపించారనమాట. అందుకే సెంటిమెంటల్గా ఇంట్లో ఎన్ని ఉన్నా సరే దీంట్లో ఖచ్చితంగా రోజుకు ఒక్క కర్రీ అని దీంట్లో వండుతాం. ఇప్పుడు ఆయన కూడా లేరు. చాలా సంవత్సరాల నుంచి ఇది మా ఇంట్లో ఉంది. ఇంకేంటి కబుర్లు, మీరేం చేసుకున్నారు ఈరోజు వంటలు? సమ్మర్ వస్తే మామిడికాయలతో బోలెడు స్పెషల్స్ చేస్తూ ఉంటాం కదా, కర్రీస్, పప్పులు, జ్యూసులు, పచ్చళ్ళు అన్నీ అయిపోతూ ఉంటాయి. ఈ వంకాయ మామిడికాయ కర్రీ మా అత్తయ్య గారికి చాలా ఇష్టం అన్నమాట. మొన్న మా చర్చి ఆంటీ వాళ్ళు చేస్తే అడిగారు ఆవిడని. అందుకే మేమేం చేసామంటే సీక్రెట్ చెప్పేస్తాను. మా పక్కన మామిడికాయ చెట్టు ఉండిద్ది, వాళ్ళకి తెలియకుండా రెండు కాయలు కోసుకొని వండుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు బోలే లైక్ మనం చిన్నప్పుడు చాలా వరకు తోటల్లో దొంగతనానికి వెళ్ళే వెళ్ళేవాళ్ళు కదా చాలామంది. ఊర్లో ఊర్లో ఉండే పిల్లలకైతే తెలిసిద్ది ఇవన్నీ. హ్యాపీగా తోటల్లో కట్ చేసుకోవటాలు, మామిడికాయలు వెళ్ళిపోయి దొంగతనంగా కోసేసుకొని తీసుకొచ్చేసి తినేయడం, ఆ థ్రిల్ వేరుండిద్ది, అలా తెలిసిద్ది ఇదంతా. బాగుండిద్ది కదా.
ఇవి ఏగుతూ ఉంటాయి. ఇలాగా వేగిన తర్వాత మామిడికాయలు యాడ్ చేద్దాం మనము. వంకాయలు ఇలా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు నేను టమాటాలు యాడ్ చేసేస్తున్నాను ఇందులోకి. ఇలా లిడ్ పెట్టి మనం కవర్ చేసేసామనుకోండి, టమాటాలు గమ్మున ఉడికిపోతాయి. ఒక్కొక్క టమాటాలు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఇది ఒక మామిడికాయ ప్లస్ ఒక హాఫ్ మామిడికాయ కలిపి వేస్తున్నాను అనమాట నేను. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మనము లిడ్ పెట్టేస్తే కొంచెం మామిడికాయలు కూడా ఆయిల్లో వేగుతాయి. ఇంకేంటి సమ్మర్ కబుర్లు ఏమైనా ఉంటే చెప్పండి, మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ మా ఛానల్లో చాలా వంటల వీడియోలు ఉంటాయి. ఇదివరకు మా అత్తయ్య గారు మా మావయ్య గారు చేసిన వంటల వీడియోలు చాలా ఉంటాయి. ఏ ఆంధ్ర స్టైల్ వంటలు అనమాట అన్నీని. చూడండి ఒకసారి, మీరు కూడా చూసి మీ ఇళ్ళల్లో చేసుకోండి. ఎలా వచ్చాయో మాకు కామెంట్లో చెప్పండి. అండ్ మా ఛానల్ చాలామంది వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబ్ అవ్వ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరూని. మా ఛానల్కి గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. అండ్ ఇంకేదైనా మా ఛానల్లో ఏదైనా ఉన్నా, లేకపోతే లైక్ ఏదైనా చెప్పాలనుకున్నా, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పాలనుకున్నా మాకు ఏదైనా వీడియోకి కామెంట్ పెట్టండి, కంపల్సరీ మీరు చెప్పినట్టుగా చేస్తాము.
మీ కర్రీ ఏంటి ఈరోజు, ఏం వండుకుంటున్నారు, ఏం స్పెషల్ చేసుకుంటున్నారు మాకు కామెంట్ చేయండి. మీరేం వండుకున్నారు? మా ఇంట్లో అయితే మామిడికాయ వంకాయ రెడీ అయిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇంకా సిమ్లో ఉంచేస్తే మామిడికాయలు కూడా కొంచెం మగ్గినట్టు అవుతాయి ఆయిల్లో. దాని తర్వాత మనము చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకొని కొంచెం సేపు మగ్గనిస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగో చూడండి, మామిడికాయ ముక్కలు కొంచెం మగ్గిపోయాయి కదా. సో కారపొడి వేసేస్తున్నాను ఒక స్పూను. మీరు ఎంత తింటారో అంత యాడ్ చేసుకోండి. నేను అయితే ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం ఈ కారం ముక్కలకి అది పట్టే వరకు ఉంచేసి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది మనకి. కొంచెం లైట్గా, అంటే మనకి మామిడికాయ ముక్కలు మగ్గిపోవడానికి, ఆల్రెడీ వంకాయ అయితే ఆయిల్లో వేగిపోయింది కదా, కొంచెం మామిడికాయ ముక్కలు మగ్గడానికి మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు నేను, చూడండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోయినట్టే.